ఫ్రెండ్స్, భారత ఇతిహాసంలో అత్యంత కీలకమైన ఘట్టం శ్రీకృష్ణుడి రాయబారం. పాండవుల తరపున శాంతి దూతగా వెళ్ళిన శ్రీకృష్ణుడు కౌరవ సభలో అడుగుపెట్టిన ఆ క్షణం చరిత్రను మలుపు తిప్పింది. కేవలం ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు యుద్ధం వద్దని వారించిన ఆ జగన్నాటక సూత్రధారి మాటలను దుర్యోధనుడు పెడచెవిన పెట్టడమే కాకుండా సాక్షాత్ ఆ పరమాత్మనే బంధించాలని కుట్ర పన్నాడు. ఒక సామాన్య దూతగా వచ్చిన శ్రీకృష్ణుడు అహంకారంతో ఊగిపోతున్న దుర్యోధనుడికి తన దివ్యత్వాన్ని ఎలా పరిచయం చేశాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్యోధనుడు తన అహంకారంతో ఈ గొల్లవాడిని బంధించండి అని ఆజ్ఞాపించగానే సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. భీష్మ, ద్రోణ, విదురులు వారిస్తున్నా వినకుండా కృష్ణుడి చేతులకు సంకెళ్ళు వేయాలని సైనికులు ముందుకు వచ్చారు. ఆ సమయంలో కృష్ణుడు చిరునవ్వు నవ్వి, మూర్ఖ దుర్యోధన, నన్ను బంధించాలనుకుంటున్నావా? నేనొక్కడనే ఇక్కడ ఉన్నానని అనుకుంటున్నావా అంటూ తనను తాను విస్తరించుకోవటం ప్రారంభించాడు. అప్పటి వరకు ఒక సాధారణ మనిషిలా ఉన్న కృష్ణుడు అగ్నిపర్వతంలా పెరగటం చూసి సభలో వారు విస్తీరపోయారు. దుర్యోధనుడి కళ్ళు బైర్లు కమ్మేలా ఒక అద్భుతమైన దివ్యకాంతి ఆ సభను ముంచెత్తింది. ఆ కాంతిలో కృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆయన దేహంలో అనంతమైన బ్రహ్మాండాలు, నవగ్రహాలు, దేవతలు, గంధర్వులు ప్రత్యక్షమయ్యారు. ఆయన నుసటిపై బ్రహ్మదేవుడు, హృదయంలో రుద్రుడు, భుజాలపై దిక్పాలకులు వెలశారు. ముఖం నుండి అగ్నికీలలు వెలువడుతుంటే కళ్ళు సూర్యచంద్రుల్లా వెలిగిపోయాయి. అప్పటి వరకు కృష్ణుడిని తక్కువ చూసిన దుర్యోధనుడు ఆ భయానక మరియు అద్భుతమైన రూపానికి కింద పడిపోయాడు. సభలో ఉన్న భీష్మ, ద్రోణ, విదురులు ఆ దివ్య రూపాన్ని చూసి ధన్యులయ్యారు. కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి కూడా ఆ క్షణం కృష్ణుడు దివ్య దృష్టిని ప్రదర్శించి తన విశ్వరూపాన్ని చూసే భాగ్యాన్ని కల్పించాడు. ఆ విశ్వరూపాన్ని చూసిన ధృతరాష్ట్రుడు భయంతో వణికిపోతూ, ప్రభు, ఈ శక్తిని చూడలేకపోతున్నాను, నాకు మళ్ళీ అంధత్వాన్ని ప్రసాదించు అని వేడుకున్నాడు. కృష్ణుడు తన రూపాన్ని ఉపసంహరించుకొని, దుర్యోధన, ఇక ఈ యుద్ధాన్ని అనివార్యం, మృత్యువు నీ తలుపులు తడుతుంది అని హెచ్చరించి సభ నుండి బయటికి నడిచాడు. ఈ ఘట్టం మనకి ఏమి చెబుతుందంటే, భగవంతుడు శాంతి కోసం ఎన్నో అవకాశాలు ఇచ్చినా అహంకారం అడ్డు వస్తే నాశనం తప్పదని మీ ఈ నీలమేఘం ఛానల్లో ఈ వీడియో ద్వారా ప్రేక్షకులకి Mahabharatamలోని ఈ పవర్ఫుల్ మెసేజ్ చెందుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all. Bye bye.